Okay sir.
రేపు 18 అక్టోబర్ తెలంగాణ రాష్ట్రం బంద్ పిలుపుకు అఖిలపక్ష పార్టీలన్నీ ఇవ్వడం జరిగింది. దానికి పూర్తి మద్దతుగా కాంగ్రెస్ పార్టీ తెలుపుతా ఉన్నది. అందులో భాగంగా రేపు కోరుట్ల నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అఖిలపక్ష పార్టీలతో కలిపి బంద్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. కోరుట్ల, మెట్పల్లి, ఇబ్రాహీంపట్నం, మల్లాపూర్ మండలాల్లో పూర్తి సంపూర్ణ మద్దతు కాంగ్రెస్ పార్టీ ఇస్తూ ఉన్నది. కాంగ్రెస్ శ్రేణులందరూ కూడా ఈ బంద్లో పాల్గొనవలసిందిగా నియోజకవర్గ ఇన్ఛార్జ్గా కోరుతా ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బీసీల కోసం 42% ఉభయ సభల్లో ఆమోదం పొందిన తర్వాత మరి స్పెషల్ ఆర్డినెన్స్ తీసి మరి గవర్నర్ గారి దగ్గర పెండింగ్లో ఉండడం, మళ్ళీ మనము జీవో 9 ఇవ్వడం, బీసీలకు 42% ఎట్టి పరిస్థితిలో రిజర్వేషన్ కల్పించాలి తెలంగాణ రాష్ట్రంలో. రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో ఏదైతే ప్రామిస్ చేసినారో దానికి కట్టుబడి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వారు ఈ జీవోను ప్రభుత్వం తీసుకొచ్చి 42%ను అమలు చేసే పద్ధతిలో తీసుకొచ్చిన జీవోను మరి కొంతమంది కోర్టులో ఛాలెంజ్ చేస్తే హైకోర్టులో స్టే రావడం, మళ్ళీ మనం సుప్రీంకోర్టుకు వెళ్ళడం, సుప్రీంకోర్టులో కూడా మరి స్టే ఇవ్వడం, దానికి మరి 42% ఖచ్చితంగా ఈరోజు కేంద్రంలో ఉన్న ఎన్డీఏ ప్రభుత్వం ఈ 42% బీసీలకు మద్దతు తెలపాల్సిందిగా, మద్దతు కోసం రేపు అన్ని పార్టీలు, అఖిలపక్ష పార్టీలతో పాటు కాంగ్రెస్ పార్టీ కూడా బంద్లో పాల్గొనబోతా ఉంది. మనందరం కూడా, మన ముఖ్యంగా కోరుట్ల నియోజకవర్గంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ప్రతి ఒక్కరు కూడా ఈ బంద్లో పాల్గొని ఈ బంద్ను విజయవంతం చేసి మరి ఎన్డీఏ పార్టీకి తెలిసే విధంగా ప్రజలకు ఎంత మద్దతు ఉన్నది, ప్రజల మద్దతు ఎంత ఉన్నది అనే విధంగా ఈ బంద్ను విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.